అందరికీ నమస్కారం. నేను మీ crazy Samhitha. Welcome to crazy Samhitha foods. ఇక్కడైతే మురుకులు చేస్తున్నామండి ఈరోజు. మా బామ్మ చేసే స్టైల్లో మురుకులు ఎంత బాగుంటాయో చూడండి. వీడియోని చివరి వరకు చూడండి. పిండి కలిపే విధానం, పిండిలో ఏమేమి కలిపారు, కొత్త కొత్త రెసిపీ అండి. మురుకులు చాలా టేస్టీగా వస్తాయి. ఎక్కువ పిండి తీసుకొని కొద్ది కొద్దిగా ఒక తట్టలో కలుపుకుంటున్నారు బామ్మ. ఇక్కడ బకెట్లో అయితే వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో ఉప్పు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపింది వాటర్లో. ఇంకా ఆ వాటర్ని కలుపుకుంటున్నారు కొద్ది కొద్దిగా. బామ్మ కూడా మాట్లాడింది మధ్యలో, వాయిస్ ఓవర్ ఇద్దాము అంటే అక్కడ ఏమన్నా డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి ఇంకా అది తీసేసి మొత్తం మ్యూట్ పెట్టేసి మాట్లాడుతున్నాను నేను. ఇక్కడైతే ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే మంచిగా చేసుకోవాలి. ఈ పిండిలో అయితే నాలుగు కిలోలు బియ్యం పిండి, ఒక కేజీ శనగపిండి, శనగపప్పు, నాలుగు కిలోల బియ్యము, ఒక పావు కేజీ మినప్పప్పు, ఉప్పు, కారము, వాము. ఇంకా మీకు ఇష్టం ఉంటే నువ్వులు కూడా కలుపుకోవచ్చు. ఇంకా అంతే అండి, ఇంకేం లేదు. ఈ వాటర్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా సాల్ట్ కలిపారు. ఇంకా అవి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకుంటూ ఇక్కడ మురుకులు గొట్టంతో ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల మురుకులు అన్నీ ఒకే షేప్లో ఉంటాయి, తినడానికి కూడా రుచిగా ఉంటాయి. పిండి బామ్మ కలుపుతుంది, నేనేమో పెట్టిస్తున్నాను, మా ఫ్రెండ్ ఇంకా చేసేస్తుంది, ఆంటీ కాలుస్తున్నారు. ఇలా నలుగురు ఉంటే పని ఈజీగా అయిపోతుందండి. ఒక్కరు చేసుకోవాలన్నా ఈజీయే, చేసుకోవచ్చు. బట్ ఇలా అయితే ఎన్ని కేజీలైనా చేయొచ్చు. ఒక్కరే చేయాలనుకోండి ఒక హాఫ్ కేజీ చేసుకున్నా అవి ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపడా వస్తాయండి. చూడండి, ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి కూర్చొని ఎలా చూస్తున్నాడో. ఇక్కడైతే పిండి ముద్దలు ఇలా కల్పించింది బామ్మ. నేను ఇంక ఇలా పెట్టేస్తున్నా గిద్దెలలో. మురుకుల గొట్టం ఎలాంటిదైనా పర్వాలేదండి, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇంతమంది ఉంటే ఇంకా బామ్మ కలుపుతుంది చూడండి. మేమందరం భయపడుతున్నాం, పిండి అంత ఉంది కలపాలంటే. నేను కలుపుతా అంటుంది. అప్పుడు తిన్న గట్క, మొక్కజొన్న రొట్టె, జొన్న రొట్టె, బియ్యం రొట్టెలు అవే అండి వాళ్ళు హెల్తీగా ఉండడానికి కారణం. మనం ఇప్పుడు తినే పిజ్జా, బర్గర్, ఇడ్లీ, దోశ, వడ ఏవి మంచివి కాదండి. అప్పటి తిండే మంచి తిండి.
మీరు మీ బ్రేక్ఫాస్ట్లో మిల్లెట్స్ అండ్ చిరుధాన్యాలు యాడ్ చేసుకోండి. జొన్నలు, రాగులు, సజ్జలు, ఊదలు, కొర్ర కొర్రలు, అరికెలు ఇలాంటివి మొత్తం మంత్ మొత్తం కాకపోయినా వీక్లీ వన్స్ అయినా తినండి, హెల్దీ, చాలా మంచిది. చూడండి మురుకులు ఎంత చక్కగా వస్తున్నాయో, చాలా టేస్టీగా వచ్చినాయి మురుకులు అయితే. ఇక్కడ ఆంటీ ఒక్కొక్కటిగా కాలుస్తున్నారు. ఇలా పేపర్లు వేసుకోవడం వల్ల ఈజీగా తీసేసుకొని వేసుకోవచ్చండి. కొందరు గరిటె పైన కూడా వేస్తారు, కొందరు ప్లేట్స్ పైన కూడా వేస్తారు. ఇలా పేపర్ పైన వేయడం వల్ల ఎక్స్ట్రా తడి ఉన్నా పోతుందండి. మీలో ఎంతమందికి మురుకులు ఇష్టం? చాయ్లో వేసుకొని ఎంతమంది తింటారు? చాయ్లో తినాలంటే కారం కొంచెం తక్కువ వేసుకోండి. లేదు మేము స్నాక్గా తినాలనుకుంటున్నామంటే కారం తగినంత వేసుకోండి. మధ్యలో బొంగు పోసి చాలా క్రిస్పీగా వచ్చాయండి. పిండి అనేది మనం క్రిస్పీగా అయ్యేంతవరకు కలుపుకోవాలండి. అంటే జీగి జీగి అంటే బంకలాగా సాగుతుంది కదా, అలా రావాలి. మినపప్పు వేసేది అందుకే అండి. శనగపప్పు మినపప్పులో కొంచెం జీగి ఎక్కువ ఉంటుంది, అంటే గమ్ములాగా మెత్తగా బంకలాగా ఉంటుంది. బియ్యం పిండికి అది ఉండదండి. ఓన్లీ బియ్యం పిండితో చేస్తారు మురుకులు, కానీ అంత టేస్టీగా రుచిగా ఉండవండి. అవి కూడా మా మమ్మీ చేస్తుంది, అందులో డాల్డా మరిగించి పోస్తుంది. అది ఇంకొక రోజు చూపిస్తాను రెసిపీ. మనం డాల్డా మరిగించి వేసుకోవడం వల్ల అవి చాలా క్రిస్పీగా వస్తాయి, ఓన్లీ బియ్యం పిండితో చేసినా కూడా. నేను వెళ్ళినప్పుడు మా మమ్మీని చేయమని వీడియో తీసి పెడతానండి. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వంటలు నచ్చాయా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మీ చుట్టాలు, బంధువులు, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరితో సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు రావాలంటే. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుతున్నారు. మేమైతే ఉట్టి వాటరే యాడ్ చేస్తామండి. ఈ బామ్మ చెప్పింది ఇలా యాడ్ చేయడం వల్ల చాలా రుచిగా ఉంటాయని. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ బకెట్లో డబ్బా ఉంది కదా, బకెట్ కాదు, ఈ డబ్బాలో వాటర్ ఉన్నాయి కదా, ఒక చెంబేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపారంట.
కొద్ది కొద్దిగా చిన్న తట్టలో వేసుకొని పెద్ద తట్ట నుంచి ఇంకా వేసి కలుపుకుంటుంది. బేసన్ తట్టలు, అప్పాలంటే బేసన్ తట్టలే కదండి గుర్తొచ్చేది మనకి. ఇప్పుడు బుట్టలు కూడా దొరుకుతున్నాయండి, గంపలు. కావాలంటే అందులో కూడా వేసుకోవచ్చు పేపర్స్ వేసుకొని చేసినవి తీసినవి. మా అమ్మ అయితే అప్పాలు చేసేటప్పుడు ఇంకా అన్ని తట్టలు తీసి తోమేది, తట్టలు, క్యాన్లు, ఇంకా అప్పాలు చేసిన లేనికి క్లా క్యాన్లు, డబ్బాలు అలాంటివి తోమి పెట్టేది ముందే. ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, మాట్లాడుతూ చేస్తుంటే మాకు టైమే తెలియలేదండి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలా పిసుక్కోవాలి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో బామ్మ. పిండి చపాతి పిండిలా ఉంటే సరిపోతుందండి, మరి ఎక్కువ పల్చగా కావద్దు. మరి గట్టిగా ఉన్నా కూడా గిద్దెల నుంచి ప్రెస్ చేస్తుంటే చేతులు లాగుతుంటాయి. కాబట్టి పిండిని మీరు చపాతి పిండిలాగా కలుపుకోండి. ఈ గాజులు నావే అండి, కనిపిస్తున్నాయి కదా, నేనే పక్కన కూర్చున్నా. నా వీడియోస్లో చాలా చాలా రెసిపీస్ ఉన్నాయండి, కావాలంటే కిందికి వెళ్ళి చూడండి, చాలా ఉంటాయి. ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. మీరు ఏదైనా ట్రై చేసినా బాగా వచ్చిందో లేదో చెప్పండి. మీకేమైనా డౌట్స్ ఉంటే నేను అవైలబుల్ ఉంటానండి. నా ఇన్స్టా గూడూరి శ్రవంతి, ఇన్స్టాలో మెసేజ్ పెట్టండి, నేను రెసిపీ చెప్పేస్తాను. లేకపోతే లైవ్కి వచ్చి అడగండి, చెప్తాను డైరెక్ట్. ఏ డౌట్ వచ్చినా అడగడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేకపోతే ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను దాని కింద. గిద్దెలకి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకొని ఇంకా పిండి పెట్టేసి ఇంకా పెట్టేయడమే. చాలా రుచిగా ఉన్నాయండి, నేను టేస్ట్ చేశాను, మీ అందరికీ షేర్ చేయాలని చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చివరి వరకు చూడండి వీడియో, స్కిప్ చేయకుండా. హైప్ మాత్రం ఇవ్వండి, హైప్ ఆప్షన్ వచ్చింది నా ఛానల్కి. మీరు హైప్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం ముందుకెళ్తుంది channel. Thank you all, thanks for watching. Please subscribe.